Welcome to M G nine news. కౌతాలానికి చేరుకున్న అయోధ్య శ్రీరాముని అక్షింతలు. కర్నూలు జిల్లా కౌతాళం శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో అయోధ్య శ్రీరామ మందిరం నుంచి వచ్చిన అక్షింతలను ప్రతి గ్రామానికి చేర్చాలని, ప్రతి ఇంటికి చేర్చాలనే నినాదంతో ప్రతి గ్రామం నుంచి వచ్చిన హిందూ బంధువులకు ఇవ్వడం జరిగింది. జనవరి ఇరవై రెండున శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. జరిగేలోపు ప్రతి ఇంటికి అక్షింతలు అందాలని ఈ రోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మారుతి మోహన్, దేశాయి ప్రహ్లాద ఆచారి, భీమిరెడ్డి, గురురాజు గౌడ్, సోమశేఖర్ రెడ్డి, రాఘవేందర్ రెడ్డి, బాపురం వీరయ్య శెట్టి, హనుమంతరెడ్డి, చంద్రశేఖర్, విజయ్ కుమార్ సభ్యులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
గ్రామానికి ఎలా చేర్చాలనేది కూడా పూర్తిగా వివరించడం జరిగింది. అదే ప్రకారం ప్రతి హిందువు కూడా ఆ రోజు ఇరవై రెండో తారీఖు కానీ ఈ అక్షింతల పంపిణీ జరిపేటప్పుడు కానీ ప్రతి హిందువు గుర్తించుకోవాల్సినది ఒక్కటే. ప్రతి హిందువుని హిందువు గుర్తించుకోవాలనుకుంటే పక్కన వాళ్ళ ఇంటి మీద జెండా ఉండాలా, పని మీద బొట్టు ఉండాలా. పూర్తిగా ఈ విశ్వాసంతో జరపాల్సిన కార్యక్రమం అన్నమాట ఇది. ప్రతి ఇంటి మీద కాషాయం జెండా ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు కౌతాళం నుంచి కౌతాళంకి సంబంధించిన మండ గ్రామాలకన్నిటికీ అక్షంతలు పంపిణీ చేయడం జరిగింది. ఈ అక్షంతలు తీసుకువెళ్ళి ఎలా వాళ్ళు కూడా ప్రతి గ్రామానికి ఎలా చేర్చాలనేది కూడా పూర్తిగా వివరించడం జరిగింది. అదే ప్రకారం ప్రతి హిందువు కూడా ఆ రోజు ఇరవై రెండో తారీఖు కానీ ఈ అక్షింతలు పంపిణీ జరిపేటప్పుడు కానీ ప్రతి హిందువు గుర్తించుకోవాల్సినది ఒక్కటే. ప్రతి హిందువుని హిందువు గుర్తించుకోవాలనుకుంటే పక్కన వాళ్ళ ఇంటి మీద జెండా ఉండాలా, పని మీద బొట్టు ఉండాలా. పూర్తిగా ఈ విశ్వాసంతో జరపాల్సిన కార్యక్రమం అన్నమాట ఇది. ప్రతి ఇంటి మీద కాషాయం జెండా ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.